నిహారిక, నువ్వు వెళ్ళి అవనికి కాఫీ తీసుకురా, ఈ రోజు నుంచి కాఫీ చేసే బాధ్యత నీది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. లావణ్య బట్టలు వాషింగ్ మిషన్లో వేయటం దగ్గర నుంచి వాటిని ఐరన్ చేసే వరకు బాధ్యత అంతా కూడా నీదే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక వచ్చేసి వసంత. వసంత రోజు కూరగాయలు కట్ చేసి వంట చేయాలి, వసంతకు అలేఖ్య తోడుగా ఉంటుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మయ్య, మా మగవాళ్లకు ఎటువంటి పనులు అప్పచెప్పకుండా మమ్మల్ని బ్రతికించారు అత్తయ్య గారు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, ఆగు పెద్దిరాజు, వేదవతి చెప్పేది పూర్తిగా విను అని చెప్పి ప్రసాదరావు అంటే, ఏంటి అత్తయ్య గారు మాకు కూడా డ్యూటీలు కేటాయించారా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. బజార్ నుంచి కూరగాయలు తీసుకురావటం కాదు, మీ ఆవిడకు కూరగాయలు కట్ చేయడంలో సహాయం చెయ్యి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మరి నాకు కూరగాయలు కట్ చేయడం అప్పచెప్తే కృష్ణబాబుకి ఏం చెప్తారు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. పెద్దోడిలాగా చిన్నోడు కూడా ఉద్యోగం చూసుకుంటే చూసుకోమను, లేకపోతే ఇంటి మెయింటెనెన్స్ చూసుకోవాలి అని చెప్పి వేదవతి చెప్పడంతో, ఇంటి మెయింటెనెన్సే కదా నేను చూసుకుంటానులే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మరోవైపు లావణ్య, ఏంటత్తయ్య సడన్గా కొత్త రూల్స్ తీసుకొచ్చారు అని చెప్పి వేదవతిని అడుగుతూ ఉంటే, అవని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతే ఈ ఇల్లు ఎలా తయారవుతుందో నాకు అర్థమైంది, అందుకే ముందు జాగ్రత్త పడుతున్నా, ఇంకా చూస్తున్నారంటే వెళ్ళి ఎవరి డ్యూటీల్లో వాళ్ళు జాయిన్ అవ్వండి అని చెప్పి వేదవతి చెప్పడంతో అందరూ కూడా ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. అవని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని మీ నోటితో మీరన్నారు, అందుకు చాలా సంతోషం అని చెప్పి అలేఖ్య అంటుంది. ఇక అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అవని, శ్రీకర్, వేదవతి, ప్రసాదరావు నలుగురు కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఇక నిహారిక కాఫీ చేసి అందరికీ తీసుకొని వస్తుంది. అత్తయ్య గారు కాఫీ తీసుకోండి అని నిహారిక అనటంతో ముందు అవనికివ్వు అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక నిహారిక అవనికి మొదటిగా కాఫీ ఇచ్చి తరువాత అందరికీ కూడా కాఫీ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవమానం, ఇది మనకి ఎక్కడ లేని అవమానం అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అవునక్క మనం ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయలేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మన సంగతి అంటే వదిలేయండి, పాపం కొత్తగా వచ్చిన అలేఖ్య కూడా పనులు అప్పచెప్పింది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, నాకు ఇంకా పూర్తి బాధ్యతలు రాలేదు, మీరు ఎప్పటి నుంచో ఈ ఇంట్లో ఉంటున్నారు కదా, ఎదిరించొచ్చు కదా, కూతురుగా కోడలుగా మీ స్థానాలను మీరు నిలబెట్టుకోవచ్చు కదా అని చెప్పి అలేఖ్య అంటుంది. మా స్థానాల్లో మేము ఉండాలనే ఇలాంటి వాటికి తల వంచాల్సి వస్తుంది. అత్తయ్య గురించి నీకు సరిగ్గా తెలియదు, పోను పోను ముందు ముందు అత్తయ్య ఉగ్రరూపం నీకే తెలుస్తుందిలే అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును అలేఖ్య, అత్తయ్య దగ్గర హక్కుల గురించి అధికారాల గురించి మాట్లాడి ఏమీ సాధించలేము, అవనిని తక్కువ చేసి ఏదైనా సాధించవచ్చు అని లావణ్య అంటే, అత్తయ్య సపోర్ట్ అంతా కూడా అవనికే ఉంది కదా అని చెప్పి అలేఖ్య అడుగుతూ ఉంటుంది. మొన్నటి వరకు అవని పైన కూడా అత్తయ్య బాగా కోపంగా ఉండేది, ఎప్పుడైతే విగ్రహం ఇంటికి వచ్చిందో అత్తయ్య కూల్గా ఉంటుంది అని చెప్పి నిహారిక చెప్తుంది.
కష్టం కూలీలది, ఫలితం వ్యాపారిదే అన్నట్టుంది. విగ్రహం అడ్డు పెట్టుకొని ఆ అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అనుకుంటే విగ్రహం అడ్డు పెట్టుకొని అమ్మ వాళ్ళకు ఆ అవని దగ్గరైంది అని చెప్పి వసంత్ అంటుంది. అవని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం అత్తయ్యకి ఇష్టం లేదు, అందుకే ఆ పగ మనపైన తీర్చుకుంటుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటే ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది అని చెప్పి నిహారిక అంటుంది. నాలుగు రోజుల్లో శ్రీకర్ అలేఖ్యల పెళ్లి జరిగిపోతే పెత్తనం, ఆస్తి, హోదా అంతా మనం తీసుకొని ఆ ముసలోళ్ళను ఓల్డేజ్ హోమ్కి తరలిచ్చేద్దాం, లేకపోతే కనుక అత్తయ్య మన తలపైన కాళ్ళు వేసి తొక్కుతూ ఉంటుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటే నువ్వు అన్నట్టుగానే చేద్దామక్క, లేకపోతే ఈ ఇంటికి జాతకం కలిసిన కోడళ్ళనే కానీ కొంచెం కూడా నాకు హక్కు అధికారాలు ఏమీ లేవు. లావణ్య చెప్పినట్టు చేస్తే గనక ఆ హక్కు అధికారం అన్నీ కూడా మనకు వస్తాయి అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నాకు హక్కు అధికారం అవేమీ వద్దు, శ్రీకర్ ఒక్కడు చాలు అని చెప్పి అలేఖ్య అంటుంది. మనం అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలంటే నాలుగే నాలుగు రోజులు, ఆ తరువాత మనం అనుకున్నవి కూడా అన్నీ జరిగిపోతాయి అని చెప్పి వసంత్ అంటుంది. అందరూ కలిసి ఇలా పనిచేస్తుంటే ఈరోజు ఇల్లు చూస్తుంటే చాలా సంతోషంగా ఉందండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అందరూ సోమరిపోతులై రోజు కూర్చోవటానికి అలవాటు పడ్డారు అని ప్రసాదరావు అంటే ఏంటత్తయ్య మీ ప్రవర్తన విచిత్రంగా ఉంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రోజు నువ్వు పనిచేస్తూ ఉంటే వాళ్ళకు ఏ బాధ్యత బరువు తెలియట్లేదమ్మా, రేపు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే గనక రంగులు లేని ఇంద్రధనుసులా అనిపిస్తుంది, ఎవరూ లేని అనాథలం అయిపోతామమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే అలా మాట్లాడకండి అత్తయ్య, మిమ్మల్ని నేను నా తల్లిదండ్రులా భావించాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. విధిరాత నా తలరాత అలా రాసి ఉంటే ఏం చేస్తాము, బావే నా సర్వస్వం అనుకున్నాను, బావను వదిలి మిమ్మల్ని వదిలి వెళ్ళక తప్పేలా లేదు అని చెప్పి అవని అంటూ ఉంటే మీరిద్దరూ విడిపోకూడదని, అలేఖ్య శ్రీకర్ల పెళ్లి జరగకూడదని తిరగని గుడి లేదమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నిన్ను ఓదార్చటం తప్ప మేమిప్పుడు ఏం చేయలేకపోతున్నామమ్మా, ఎవరికైనా కొడుకు పెళ్లి దగ్గర పడుతుందంటే తల్లిదండ్రులకు చాలా సంతోషంగా ఉంటుంది, కానీ ఇప్పుడు శ్రీకర్ పెళ్ళంటే మా అందరికీ చాలా భయంగా ఉంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నిన్ను దూరం చేసుకోవడం మాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు అవని అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే మీరిద్దరే ఇంతలా బాధపడుతుంటే ఏడడుగులు వేశాను, మూడు ముళ్ళు వేశాను, ధర్మార్థ కామాల్లో తోడు ఉంటానని ప్రమాణం చేశాను, అలాంటిది ఇప్పుడు మధ్యలోనే అవనిని వదిలిపెడుతున్నానని ఇది దేవుడు రాసిన రాత లేకపోతే అవని రాసిన గీతో అర్థం కాక డైనమాలో ఉండిపోతున్నాను అని చెప్పి శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు సుజాత అప్పుడే వేదవతి ఇంటికి వస్తుంది. అప్పుడు వేదవతి కోడళ్ళందరినీ కూడా తొందరగా డైనింగ్ టేబుల్ మీద కూరలు వంటలు అన్నీ కూడా సర్దండి అని చెప్తూ ఉంటుంది. ఇక కిట్టు, పెద్దిరాజు, రాధాకృష్ణ అందరూ కూడా ఇంటి పనులు చేస్తూ ఉంటారు. అదంతా చూసిన సుజాత ఇది వేదవతి అత్తయ్య ఇల్లులా లేదే అని చెప్పి వెనక్కి వెళ్ళబోతూ ఉంటే ఆగక్క ఇది మా ఇల్లే అని చెప్పి అవని అంటుంది. వామ్మో, నేను చూస్తుందంతా నిజమేనా? నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. నా చెల్లెలు ఇంత పెద్ద ఇంట్లో ఎప్పుడు మహారాణిలా కూర్చుంటుందా అనుకున్నాను, కానీ ఇప్పుడు నా చెల్లెలు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని వగలు మారిన ప్రేమలన్నీ చూపిస్తున్నారా, నటిస్తున్నారా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, మా ప్రేమను నువ్వు ఎప్పటికీ కూడా అర్థం చేసుకోలేవు అని చెప్పి ప్రసాదరావు సుజాతను అంటూ ఉంటాడు. అవును, నువ్వెందుకు వచ్చినట్టో అని చెప్పి లావణ్య సుజాతను అడుగుతూ ఉంటే చెప్తాను చెప్తాను అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి, అమ్మా సుజాత కూర్చో, నీకు నిహారిక కాఫీ తీసుకొస్తుంది, నిహారిక కాఫీ తీసుకురా అని చెప్పి వేదవతి చెప్పడంతో నిహారిక సుజాత కాఫీ తీసుకొచ్చి కాఫీ ఇస్తుంది. ఇక అది చూసిన సుజాత షాక్ అయి, ఏంటి అత్తయ్య జాతకం కలిగిన చిన్న కోడలు ఈ ఇంట్లో పనులు చేస్తుందా? ఏం నిహారిక నా పైన కోపంతో ఈ కాఫీలో ఏం కలపలేదు కదా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అక్క నీకు అంత అనుమానంగా ఉంటే నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తా అని చెప్పి అవని అంటుంది. అవసరం లేదమ్మా, నిహారిక కాఫీలో ఏదైనా కలిపితే నేను ఊరుకుంటానా ఏంటి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక సుజాత కాఫీ తాగటం పూర్తవగానే ఇప్పటికైనా ఎందుకు వచ్చారో చెప్తారా, ఏదో బాంబు పేల్చడానికి వచ్చుంటారు కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. చెప్తాను, రేపు మా ఇంట్లో అవని శ్రీకర్ల చేత సౌభాగ్యవ్రతం చేపించాలనుకుంటున్నాను అని చెప్పి సుజాత చెప్పడంతో కుదరదు, నాలుగు రోజుల్లో నాతో పెళ్లి పెట్టుకొని శ్రీకర్ అవని పక్కన కూర్చొని సౌభాగ్యవ్రతం ఎలా చేస్తాడు అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. అవును, అలేఖ్య చెప్పింది నిజమే, ఈ ఊరు ఊరంతా కూడా మమ్మల్ని చూసి నవ్వుకుంటారు అని చెప్పి వసంత్ అంటూ ఉంటే, పెళ్ళైన అతనికి మళ్ళీ పెళ్లి చేస్తుంటే మిమ్మల్ని చూసి ఊరి జనం నవ్వుకోవట్లేదా, ఇప్పుడు సౌభాగ్యవ్రతం చేస్తేనే నవ్వుకుంటారా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. నేను నీకు ఎలాగో సొంతమవుతానని తెలిసినప్పుడు నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు, నేను అవని పక్కన కూర్చొని వ్రతం చేస్తాను అని చెప్పి శ్రీకర్ అనటంతో ఇది మేమెవరం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి రాధాకృష్ణ, పెద్దిరాజు, కృష్ణ అందరూ కలిసి అంటూ ఉంటారు. ఏంటి వేదవతి గారు ఇంతమంది ఇన్ని మాటలు మాట్లాడుతుంటే మీరేం మాట్లాడట్లేదు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య గారు, మీ మనసులో ఉన్నది చెప్పండి, లేకపోతే కనుక ఈ ఊరు జనం అంతా కలిసి మిమ్మల్ని చూసి నవ్వుతారు అని చెప్పి లావణ్య, నిహారిక అంటూ ఉంటే వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. నీ మనసులో ఏముందో అదే చెప్పు వేద అని చెప్పి ప్రసాదరావు అనటంతో అవని శ్రీకర్లు కలిసి సౌభాగ్య వ్రతం చేయడం కుదరదు అని చెప్పి వేదవతి చెప్పడంతో ఇక అందరూ కూడా షాక్ అవుతారు. నన్ను కాదని అవని శ్రీకర్ను నీ ఇంటికి తీసుకెళ్లి వ్రతం చేపించలేవు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇక సుజాత కోపం వచ్చి నా చెల్లెలు నా మరిది కలిసి వ్రతం చేస్తుంటే మీకేంటి అడ్డు అని చెప్పి సుజాత నిలదీస్తూ ఉంటుంది. ఏం లేదమ్మా, రేపు నీ ఇంట్లో వ్రతం చేస్తే కనుక నా ఇంట్లో వాళ్ళే ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ వ్రతాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు, అందుకే నా ఇంట్లో శ్రీకర్ అవని చేత సౌభాగ్య వ్రతం చేపించాలనుకుంటున్నాను, నువ్వు తప్పకుండా రావాలమ్మా అని చెప్పి వేదవతి చెప్పడంతో చాలా సంతోషం అత్తయ్య గారు, వ్రతం చేపించరు అనుకున్నాను, అది కూడా మీ ఇంట్లోనే చేపిస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది అని చెప్పి సుజాత అంటుంది. మీరు పక్షపాత బుద్ధి చూపిస్తున్నారు అత్తయ్య గారు అని చెప్పి లావణ్య అనటంతో నాకు అదే బుద్ధి ఉండి ఉంటే కనుక నేను ఆ రోజే అలేఖ్యను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేసేదాన్ని అని చెప్పి వేదవతి చెప్తుంది. సరే అత్తయ్య గారు నేను వెళ్ళొస్తాను అని చెప్పి సుజాత అంటుంది. ఇంకా ఏంటి చూస్తున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అని చెప్పి వేదవతి అనటంతో అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. ఇక తరువాత అవని వేదవతి దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. నువ్వు శ్రీకర్ విడిపోకుండా ఉంటానంటే సౌభాగ్య వ్రతం ఏంటమ్మా, ఇంకే వ్రతమైనా చేపిస్తాను అని చెప్పి వేదవతి అనటంతో అవని సంతోషంతో వేదవతిని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అలోక్య ఒంటరిగా కూర్చొని సుజాత వేదవతి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే నిహారిక వచ్చి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకొని అవనికి శ్రీకర్కి సౌభాగ్య వ్రతం చేస్తే గనక వాళ్ళిద్దరూ విడిపోతారా, ఏం జరుగుతుందోనని భయంగా ఉంది అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే, నువ్వు అవని కంటే ముందే తాళి కట్టించుకున్నావు, నువ్వెందుకు భయపడుతున్నావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నిజంగానే మాట్లాడుతున్నావా లేకపోతే నన్ను ఓదార్చడానికి మాట్లాడుతున్నావా అని చెప్పి అలేఖ్య అడుగుతూ ఉంటుంది. నిజంగానే మాట్లాడుతున్నాను, రేపు ఎలాగైనా సరే సౌభాగ్య వ్రతం జరగకుండా ఉండాలని నేను ఇందాకల నుంచి చాలా గట్టిగా ఆలోచిస్తున్నా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏం చేద్దాం అని చెప్పి అలేఖ్య అడగటంతో, రేపు సౌభాగ్య వ్రతం పూర్తయిపోయిన తర్వాత అవని ముత్తైదులందరికీ తాంబూలం ఇస్తుంది కదా, ఆ తాంబూలం బగ్గుమనేలా చేసి అవనిని అవమానిద్దాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అది ఎలా కుదురుతుంది అని చెప్పి అలేఖ్య నిహారికను అడుగుతూ ఉంటే, కర్పూరం భాస్వరం కలిస్తే గనక బగ్గుమని మంటలు వస్తాయి, కరెక్ట్గా అవి ముత్తైదుల చేతులకు వెళ్ళేసరికి బగ్గుమనేలా చేస్తాను అని చెప్పి నిహారిక అనటంతో, నిజంగా చెప్తున్నావా ఏదో జోక్ చేస్తున్నావా అని చెప్పి అలేఖ్య అంటుంది. నీకు ఇప్పుడే ఒకటి చూపిస్తాను ఉండు అని చెప్పి నిహారిక అలేఖ్యతో అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.